రాష్ట్రంలో ప్రభుత్వ పాలన పెద్దగా ఏం మారలేదు, కానీ కాంగ్రెస్లో మాత్రం ఒక తుఫాన్ రేగినట్టు అవుతున్నది. కొత్త ఇన్ఛార్జు మీనాక్షి నటరాజన్ ఎంట్రీతోటి కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరి కూసాలు కదిలిపోతున్నాయి. ఏడాది నరగా హైకమాండ్ ఏం ఆశించింది, వీళ్ళు ఏం చేసిండ్లు అనే దాని మీద మీనాక్షి నటరాజన్ గారు ప్రతిరోజు ఒక రివ్యూ కూడా పెడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఇంటి దొంగలను పట్టుకొని సాగనంపాలనే ఒక దృఢ సంకల్పంతో మీనాక్షి గారు ఉన్నట్టు తెలుస్తుంది. ఆ క్రమంలో భాగంగానే ఫైనల్గా రేవంత్ గారి కుర్చీకే ఫిట్టింగ్ పడినట్టు కూడా అర్థమవుతున్నది. ఈ తతంగం అంతా ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు వచ్చినాక జరిగిన సస్పెన్షన్ కావచ్చు, చింతపండుది, ఈ వ్యవహారం అంతా కూడా ఇప్పుడు చిలికి చిలికి గాలివానైనట్టు ఇది revanth reddy గారి మెడకే చుట్టుకున్నట్టు కూడా కనిపిస్తున్నది. వస్తున్న సమాచారం మేరకు కావచ్చు, రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాటల ప్రకారం కావచ్చు, ఖచ్చితంగా సీఎం మార్పు తథ్యం అనే ఒక మాట అయితే బలంగా వినిపిస్తున్నది. సీఎం గారు ఆడిన గేమ్లో సీఎం గారే బలయ్యేదాకా వచ్చింది పరిస్థితి. ఏడాదిన్నరగా రాహుల్ గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, ఇక్కడికి వచ్చి ప్రియాంక గాంధీ గారు కావచ్చు, మేము తెలంగాణ ఇచ్చినాం, దయచేసి అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కనుమరుగైపోయింది, ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ను రెండుసార్లు ఓడగొట్టి తెలంగాణ సాధించినామని చెప్తున్న పార్టీకి అధికారం ఇచ్చారు. ఇది ఒక్కసారి కాంగ్రెస్కి అధికారం ఇవ్వండి, మేము గత పాలకుల కంటే బీఆర్ఎస్ పాలన కంటే కూడా అద్భుతంగా చేసి చూపిస్తామని ఢిల్లీ నాయకులు ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చిపోయిన్లు. కానీ దానికి భిన్నంగా ఇక్కడ రాష్ట్ర సర్కార్లో ఉన్న ముఖ్య నేత revanth reddy గారు వాళ్ళ ఆలోచనలకు, వాళ్ళ ప్రణాళికలకు విరుద్ధంగా సాగుతూ ఇక్కడ తన చర్యలను, తనకు సంబంధించిన అనుచర గణాన్ని ఒక ఏర్పాటు చేసుకొని ఆఖరికి పార్టీకే చెడ్డ పేరు వచ్చే వరకు, అదేవిధంగా పార్టీనే ఒకవైపు నాశనం చేసే పరిస్థితి వరకు తీసుకొచ్చాడనే ఆలోచనకి హైకమాండ్ వచ్చింది. ఆ క్రమంలోనే హుటాహుటిన రాహుల్ గాంధీ దూతగా మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడ దించినట్టు అర్థమవుతుంది. మరి దానికి సంబంధించిన వార్తలు ఎట్లున్నాయి, ఆ విశేషాలు ఎట్లున్నాయి చూద్దాం. మొత్తానికైతే రాష్ట్ర కాంగ్రెస్లో ఊహించని పరిణామాలు ఒక్కసారిగా వేగవంతమవుతున్నాయి. ఎక్కడోళ్ళు అక్కడే కిక్కురు మనకుండా అసంతృప్తివాదులు నోరు మూసుకొని ఉన్నారు. ఎవ్వరు కూడా పార్టీకి తిరగబడిన చర్యలు తప్పవని, కొరడా దెబ్బలు తప్పవనే విధంగా హైకమాండ్ ఒక్కసారి వార్నింగ్ ఇచ్చినట్టయితే స్పష్టంగా కనబడుతుంది.